ఆత్మ అటు చూద్దాం. మరి మనం హెబ్రీ పత్రిక పదో అధ్యాయం ఇరవై తొమ్మిదో వచనంలో, దేవుని పుత్రుని తృణీకరించు వారిని గతి తనను పవిత్రునిగా మొనర్చిన దేవుని నిబంధనా రక్తమును నీచముగా చూచువాని గతి, దయామయుడగు ఆత్మను అవమానించు వాని గతి ఏమగునని చెప్పవలెను. అతడెట్టి నీచమగు శిక్షకు శిక్షార్హుడో విచారింపుడు. ఆత్మను దుఃఖపెట్టరాదు, ఆత్మను ఆర్పరాదు అని పరిశుద్ధ గ్రంథము పలుకుచున్నది. మీ ప్రార్థనల వలనను యేసుక్రీస్తు ఆత్మ నుంచి లభించు సహాయము తోడను నేను విముక్తుడనగుదనని నాకు తెలియను. ఎవడైనను అంట దేవుని పుత్రుని అంటే యేసుక్రీస్తుని తృణీకరించిన వాని గతి ఏమవుతుందో, అంతేకాదు పవిత్రునిగా వనర్చిన దేవుని నిబంధన రక్తమును నీచముగా చూచు వాని గతి ఏమవుతుందో అని చెప్తున్నారు. యేసుక్రీస్తును కానీ, యేసుక్రీస్తు చిందించినటువంటి రక్తమును కానీ, ఆయన అందించినటువంటి దివ్య సత్ప్రసాదమును, ఆయన శరీర రక్తములను కూడా నీచముగా చూసువాడి గతి అంట ఎంతో బాధాకరమని చెప్పబడుతుంది. దయామయుడగు ఆత్మను అవమానపరచు వాని గతి ఏమి అగునని చెప్తున్నాడు. ఆ యేసుక్రీస్తునే కానీ, యేసుక్రీస్తు రక్తమునే కానీ, పవిత్రాత్మను కూడా అవమానించువాడు గతి ఏమవుతుందంట? చాలా నీచముగా ఉంటదంట. అతడెట్టి నీచమగు శిక్షకు అర్హుడో విచారింపుడు అని చెప్తున్నారు. అంటే అంత ఘోర మన్నించలేనటువంటి పాపం అంట అది. యేసుక్రీస్తుని కానీ, తన రక్తమును కానీ, తన పవిత్రాత్మను కానీ వ్యతిరేకించి ఆ యేసుక్రీస్తుని తృణీకరించిన, యేసుక్రీస్తు పవిత్రాత్మను తృణీకరించినా కానీ వాళ్ళు నీచమైన శిక్షకి అర్హులు అంటారు తుది దినమున. ప్రియా సహోదరి సహోదరుడా, అందుకే ఆత్మను మనము దుఃఖపెట్టరాదు, ఆత్మను ఆర్పరాదు అని పరిశుద్ధ గ్రంథము మనకు చెప్పకనే చెప్పుతున్నది, పలుకుతున్నది. మీ ప్రార్థనల వలన, మన ప్రార్థన వలన యేసుక్రీస్తు ఆత్మ నుండి లభించు సహాయము తోడనే మనము విముక్తులము అవుతున్నాము. కానీ కాబట్టి ఆయనను తృణీకరించరాదు, ఆయన పవిత్రాత్మను తృణీకరించరాదు అని ఇక్కడ పౌలు గారు హెచ్చరించుచున్నారు. మీ మన ప్రార్థనల వలన యేసుక్రీస్తు అంట తన ఆత్మ నుండి లభించు సహాయము తోడను మనమంట విముక్తి కావించబడుచున్నాము. కాబట్టి దేవుని పుత్రుని కానీ, యేసుక్రీస్తు రక్తముని కానీ, పవిత్రాత్మను కానీ తృణీకరించువాడి గతి అంట శిక్ష అర్హుడంట, శిక్ష విధింపబడుతుంది అని ఇక్కడ పౌలు గారు చెప్తున్నారు. ప్రియా సహోదరి సహోదరుడా, మరి పరిశుద్ధ దేవా, నీకు వ్యతిరేకముగా ఏమైనా పాపం చేసినట్టయితే నీ పాప నీ శరీరమునకు, రక్తమునకు, నీ ఆత్మకు నీకు వ్యతిరేకంగా ఏమైనా పాపములు చేసినట్లయితే ఇంకా మన్నించి మేమెప్పుడు అటువంటి దూషణల మాటలు పలకకుండా ఉండమని ప్రార్థించుకుందాం. ఆమేన్.